ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం ఇవి మంచి పద్ధతి కాదు. విశాఖపట్నంలో అదాని డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డేటా సెంటర్ పెడుతున్నారు, దాన్ని క్యాన్సిల్ చేశారు. ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి విశాఖపట్నంలో లూలు పెట్టాం, దాన్ని క్యాన్సిల్ చేసేసారు. వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ పోయే పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు అడుగుతున్నారు రమ్మని. మెట్రో ఇచ్చాం. Franklin Templeton company, one of the best company in the world, Fortune five hundred company ఒకటి తీసుకొచ్చాం, అన్ని క్యాన్సిల్ చేశారు. కాంప్రహెన్సివ్ డెవలప్మెంట్ కోసం మనం ముందుకు పోతే సగం ఇన్వెస్ట్మెంట్ వెళ్ళిపోయింది. ఒక్క పెట్టుబడి ఎనిమిది నెలలుగా ఒక్క రూపాయి రాలేదు. ఫైనల్ గా మీకు ఒక ఫైనాన్షియల్ క్రైసిస్కి వచ్చే పరిస్థితికి వచ్చారు. మంత్రి, secretariat, head of the departments పక్క పక్కనే ఉండి ఏ నిర్ణయం వచ్చినా ఒకే కాంప్లెక్స్ లో ఒక నిమిషంలో పని కావాలి అనేది నా కాన్సెప్ట్. అది వదిలిపెట్టి ఒక్కొక్కడు ఇక్కడ ఉంటాడంట. ఈరోజు పెట్టుబడి పెట్టాలంటే ఎవడైనా ఎక్కడికి రావాలి? విశాఖపట్నం పోవాలన్నా, అమరావతికి రావాలన్నా, లేదంటే ఇంకో దగ్గర పోవాలన్నా ఎవడికి తెలియదు. అలాంటప్పుడు వాడు ఎందుకు వస్తాడు ఇక్కడికి? ఏ ముంబైకి పోతే అన్ని పనులు చూసుకొని వెళ్తాడు. తెలంగాణకు వచ్చినా కర్ణాటకకు వచ్చినా ఒక సిటీకి వస్తే అన్ని పనులు అయిపోతాయి. మన దగ్గర ఊరూరు తిరగాలంటే వాడికి ఏం పని లేకుండా వస్తారా? అదే కాకుండా మన దగ్గర ఫ్లైట్లు కూడా లేవు. ఉన్న ఫ్లైట్ కూడా ఈ మహానుభావుడు పుణ్యం కట్టుకున్నాడు, అవి కూడా పోయినాయి. ఇప్పుడు ఇన్సైడర్ ట్రేడింగ్ ఎక్కడ వస్తుంది? స్టాక్ ఎక్స్చేంజ్లో వస్తుంది. ఎవరైనా వ్యాపారాల్లో డైరెక్టర్స్ ఎవరైనా ముందు సమాచారం ఇచ్చి ఆ సమాచారం ప్రకారం ఎవరైనా షేర్స్ కొని అండ్యూ బెనిఫిట్ పొందితే అది ఇన్సైడర్ ట్రేడింగ్. ఇక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిపోయింది అంటాడు. ముఖ్యమంత్రి ఇల్లే కట్టుకున్నాడు, అది ఇన్సైడ్ ట్రేడింగ్ కాదా? అట్లయితే బినామీలు అంటాడు. ఆయన ఎవరి పేరుతో కట్టాడు ఆయనకే తెలియదు. ఆయన ఇల్లు చూపిమని డాక్యుమెంట్, దానికి నలభై రెండు కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. ఎవరన్నా మాట్లాడితే ఈ రోజు కూడా మీరు చూస్తే మన రైతుల్ని ఈ రోజు లేడీస్ని విపరీతంగా ఇది చేసి వాళ్ళూరికి పోయి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి, బస్సు ఎక్కించి గొడవ గొడవ చేసి ఎప్పుడు ఇంట్లో నుంచి బయట రాని లేడీస్ బయట వచ్చి పోరాడుతా ఉంటే జీవన్మరణ సమస్య. వాళ్ళు అడుగుతా ఉంటే సమాధానం చెప్పకుండా వాళ్ళని అణిచివేయాలని ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా అణిచివేస్తారు మనం కానీ ఏమారితే.